గత ఐదేళ్లలో గ్రామ పంచాయతీల్లో సర్పంచులు చేసిన అభివృద్ధి పెండింగ్ బిల్లులు చెల్లించాలని డిమాండ్ చేస్తూ తెలంగాణ సర్పంచుల సంఘం ఆందోళనకు సిద్ధమవుతోంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సర్పంచులంతా రేపు సచివాలయం ఎదుట నిరసన చేయనున్నట్లు తెలంగాణ సర్పంచుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు సువ్వి యాదయ్య గౌడ్ తెలిపారు. ఎన్నికల ముందు సర్పంచులను ఆదుకుంటామని హామీ ఇచ్చిన కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి ఎనిమిది నెలలైనా మౌనంగా ఉందని ఆయన మండిపడ్డారు.
రెండు చలో సెక్రటరియట్ తెలంగాణ సర్పంచ్ల సంఘం జాయింట్ యాక్షన్ కమిటీ పిలుపునివ్వడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు గ్రామాల్లో అభివృద్ధి చేసిన సర్పంచ్ల పెండింగ్ బిల్లులు మీద ఈ ప్రభుత్వం స్పందిస్తలేదు. కావున సర్పంచులందరూ ఆందోళన చెందుతున్నారు. దాన్ని కొంతమంది సర్పంచులు ఆత్మహత్యలు కూడా చేసుకుంటున్నారు. సర్పంచులు వడ్డీలకు డబ్బులు తెచ్చి గ్రామాలను అభివృద్ధి వైపు నడిపించి దేశంలోనే ఎక్కడ లేని విధంగా తెలంగాణ గ్రామాల్లో అభివృద్ధి జరిగిందని, దేశంలోనే సీసీ రోడ్లు గాని, అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు గాని, మన ఊరు మనబడి కార్యక్రమం గాని, వీధి లైట్లు గాని అనేక అభివృద్ధి కార్యక్రమంలో తెలంగాణ పల్లెలు, తెలంగాణ సర్పంచులు అభివృద్ధి పనులు చేసినారు.